మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల వారధి ఇది. మనం ప్రస్తుతం జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రాయపట్నం వంతెన మీద ఉన్నాం. దాదాపు రాష్ట్రంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో విస్తారంగా అయితే వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు తెలంగాణలోని 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే పెట్టడం జరిగింది. దాదాపు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాయపట్నం వద్ద గోదావరి అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. నిన్నటి వరకు అయితే చుక్క నీరు కూడా లేదు. దాదాపు 2 రోజుల నుంచి వరుసగా కురుస్తున్న వర్షాలకైతే గోదావరి అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. దాదాపు గోదావరి నది వెంబడున్న తీర ప్రాంత ప్రజలను అయితే పూర్తిగా అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఇంతకుముందే ధర్మపురి వద్ద గోదావరి తీర ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. దాదాపు లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించారు. సమీక్ష సమావేశంలో లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు తీర ప్రాంతాల సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారు. దాదాపు గోదావరి తీరం వెంబడి గొర్రెల కాపర్లు కానీ బర్రెల కాపర్లు కానీ గోదావరిలోకి రాకుండా చూడాలని చెప్తున్నారు. దాదాపు ఎవరు కూడా స్నానాలకైతే గోదావరి నదిలోకి దిగద్దు అని కూడా చెప్తున్నారు. ఎప్పటికప్పుడు గోదావరి అయితే ఉధృతంగా అయితే ప్రవహిస్తుంది. మనం చూడొచ్చు, అంటే నిన్నటి వరకు అయితే గోదావరిలో చుక్క నీరు లేదు, రాయపట్నం వద్ద చుక్క నీరు లేదు. కానీ ఇప్పుడే పూర్తిగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇటు మంచిర్యాల జిల్లాలోని సంబంధించి అయితే బొగ్గు గనుల్లో ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు అయితే పూర్తిగా వర్షం నీరు అయితే నిలవడంతో పూర్తిగా పనులు అయితే పూర్తిగా బ్రేక్ కావడం జరిగింది. దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ ఇటు దాదాపు భూపాలపల్లికి సంబంధించి అయితే చాలా గ్రామాల్లో అయితే వంతెనలు అయితే మునిగిపోవడంతో గ్రామాల వద్ద రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకైతే ఆ లోతట్టు ప్రాంత వాసులను అయితే అధికారులు తరలిస్తున్నారు. మన వైపు చూడొచ్చు, మనం జిల్లాలోని తీర ప్రాంత ప్రజలు గతంలో గోదావరి వరదలకైతే బీభత్సం సృష్టించింది. గత సంవత్సరం అయితే గోదావరి వరదలు బీభత్సం సృష్టించింది అని చెప్పొచ్చు. ఉత్తర తెలంగాణ ముఖ్యంగా మంచిర్యాల, జగిత్యాల జిల్లాలోనైతే పూర్తిగా బీభత్సం సృష్టించాయి. దాదాపు వందల కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ప్రాణ నష్టం కూడా సంభవించింది. ఈసారి కూడా ముందస్తు చర్యల భాగంగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ముందస్తు చర్యల భాగంగా అయితే ఇప్పటికే తీర ప్రాంత ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆరెంజ్ జోన్ అయితే పెట్టడం జరిగింది. మరి ఇంకా 3 రోజులు కూడా రాష్ట్రంలో ఇలా వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. OT Hyderabad studio.